హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కొంచెం మళ్ళీ మేము కాలేజ్ దగ్గరికి అయితే, బీటెక్ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళే పనుందండి. అక్కడికి వెళ్ళి సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయాలన్నమాట. దానికోసం అయితే రెడీ అవుతున్నాము. ఇంక ఇక్కడ మా బాబు అయితే హైదరాబాద్ నుంచి వచ్చాడనమాట. ఒక 2 డేస్ ముందు, ఈ వీడియోకి 2 డేస్ ముందు అయితే మా బాబు వచ్చాడనమాట. ఇంకా వాళ్ళ చెల్లిని తీసుకొని ఇక్కడ తను ఇంటర్ చదివిన కాలేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సైన్ చేయించుకోవాలన్నమాట అక్కడ ప్రిన్సిపల్ సార్ తోటి. దానికోసమని వాళ్ళ చెల్లిని తీసుకొని వెళ్తున్నాడు. అక్కడ తనతో సైన్ చేయించి తనని ఇంటికి పంపించి తనైతే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాడనమాట. వెళ్ళి అక్కడ 1 డే ఉండి మళ్ళీ ఇక్కడికి వస్తాడు. ఈలోపు నేనైతే ఇంకా ఇంట్లో ఒకసారి లంచ్ చేసేసి వెళ్దాం కదా అని చెప్పేసి ఉన్నాను. ఈలోపు మా పాప అయితే సైన్ చేయించుకొని కాలేజ్ నుంచి ఇంటికైతే వచ్చింది. ఇంకప్పటికి లంచ్ టైం అవుతుందన్నమాట. లంచ్ చేసి కాలేజ్కి అయితే వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళేసి కౌన్సిలింగ్ కోసం సర్టిఫికెట్స్ అవన్నీ సబ్మిట్ చేసి ఇంకింటికి రావాలన్నమాట. ఇంకా ఈలోపు కొంచెం టైం ఉంటే నేనైతే ఇక్కడ టీవీ పెట్టుకొని టీవీ చూస్తున్నాను. ఇంకా అక్కడ మా అమ్మ ఏదో చెప్తుంది, వాటికి నేను సమాధానం చెప్తూ టీవీ ఛానల్స్ అనేవి అది ఇది అని నొక్కుకుంటూ టీవీ వాచ్ చేస్తున్నాను అనమాట. అది ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ పిల్లలు కాలేజ్కి వెళ్ళిన దాకా ఇలాంటి టెన్షన్స్ అన్నీ పేరెంట్స్ పడాల్సిందేనండి. ఆ సర్టిఫికెట్ అని, ఈ సర్టిఫికెట్ అని, అమ్మో మామూలు రభస కాదు. ఇంకా దారిలో మేము వెళ్తూ ఉంటే ఇక్కడ రైల్వే ట్రాక్, I mean అదే రైలు గేట్ పడుతుంది కదా, ఇంకా అక్కడైతే ఆగామన్నమాట. ఇక్కడ వెయిట్ చేయాలి అంటే ఎంత హెడేక్, ఆ ట్రైన్ వచ్చేటప్పుడు ఆ ఉన్న హెడేక్ అంతా పోయిద్దనమాట ఆ ట్రైన్ చూస్తూ ఉంటే. అయితే ఇది గూడ్స్ అండి, ఎంత పెద్దదో తెలుసా, చాలా పెద్దదన్నమాట. దీనిలో పెట్రోల్ వేస్తారనమాట. పెట్రోల్ అనమాట గూడ్స్. చాలా అంటే చాలా పెద్దది. ఇంకా మేము కాలేజ్కి వెళ్ళి లాస్ట్ టైం చూపించాను కదా అని నేను ఇంకా కాలేజ్ అయితే మీతో షేర్ చేసుకోలేదు. రిటర్న్ వచ్చేటప్పుడు దారిలో డీమార్ట్ ఉందన్నమాట. నాకు కొన్ని ఐటమ్స్ కావాలని చెప్పేసి అక్కడికైతే డీమార్ట్కి వెళ్ళాను. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే పాప్కార్న్ తీసుకుంటుంది. చాక్లెట్స్ అన్నా పాప్కార్న్ అన్నా మా అమ్మాయికి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. అందుకని ఇక్కడ తీసుకుంటుంది. చూడండి ఎంత జనం ఉన్నారో. ఇక్కడ పాప్కార్న్ కోసం అయితే ఎగబడుతున్నారు. ఎందుకంటే తక్కువ ప్రైస్లో చాలా టేస్టీ పాప్కార్న్ అయితే వస్తుందన్నమాట డీమార్ట్లో. అందుకని చెప్పేసి తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ దారిలో వస్తూ వస్తూ ఇదేదో jigarthanda మిల్క్ అంటండి. అయితే ఇక్కడ నేను ఈ పేరు చూడగానే ఎందుకు ఆగానంటే, నేను మామూలుగా మనం youtube వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అలాగా ఒకళ్ళ వ్లాగ్లో చూశానన్నమాట. వాళ్ళు ఎక్కడో ఆగారు. ఆగినప్పుడు అక్కడ jigarthanda మిల్క్ అనేది నేను చూసా. jigarthanda మిల్క్ అంటే ఏంటబ్బా? ఇదేంటి? ఇదేదో కొత్తగా వింటున్నాను ఈ నేము అని చెప్పేసి అప్పుడు ఆ వీడియో చూసినప్పుడు అనుకున్నాననమాట. వేరే వాళ్ళ వ్లాగ్ చూసినప్పుడు. సరే వస్తుంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఈ బండయితే jigarthanda మిల్క్ అనేదైతే నాకు కనిపిచ్చింది. నాకేంటంటే కొత్తగా ఏదన్నా ఉన్నప్పుడు అది ఏంటి? దాని గురించి తెలుసుకోవాలి. అది ఫుడ్ అయినా ఇంకేదైనా సరే అని ఉంటది కదా లోపల తెలుసుకోవాలి అనేది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఆగి ఆ jigarthanda మిల్క్ అనేదైతే ఒక గ్లాస్ తీసుకున్నాం. బావుంది అంటే గనక 2 గ్లాసెస్ తీసుకుందాం. లేకపోతే అసలు ముందు ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటదో అని చెప్పి 1 గ్లాస్ తీసుకున్నాం. తాగగానే మైండ్ పోయిందనమాట. ఎందుకంటే అది మనకి ఈ మధ్య నేను లాస్ట్ వీడియోస్‌లో గూడా షేర్ చేసుకున్నా. చాలామందికి ఇప్పుడైతే తెలిసే ఉంటది. హెల్త్‌కి చాలా మంచిదని చెప్పేసి చాలా వరకు తాగుతున్నారు కదా! మన ఒంట్లో ఓవర్ హీట్ ఉన్నా తగ్గిస్తుంది. సమ్మర్స్‌లో చాలా మంచిది అని చెప్పేసి. అదేంటంటే కటోరా, కటోరా అంటారు కదా! ఆ కటోరా అండి. ఆ గ్లాస్ మొత్తం ఆ కటోరానేననమాట. మొత్తం అలా నములుతూ తింటూ ఉండాలి. ఇంకా దాంతో పాటు డ్రై ఫ్రూట్స్, ఇంకా మనకి చాక్లేట్ ఫ్లేవర్ ఉంటుంది కదా! చాక్లేట్‌కి సంబంధించిన ఫ్లేవర్ ఏదో కలిపారు. డ్రై ఫ్రూట్స్ అదనమాట. మిల్క్ విత్ మిల్క్ అనమాట. అస్సలు బాబోయ్! ఇంట్లో మామూలుగా అది కొంచెం ఇంట్లో తాగుతుంటేనే గుటుక్కున మింగేయాలి అన్న ఫీల్ వస్తదనమాట. కానీ చాలామందికి ఇష్టమంట. కటోరా అనేది పంచదార ఏసుకొని తింటూ ఉంటారంట. jigarthanda మిల్క్ అంటే అదండి. ఇంకా ఏంటో అనుకున్నాను. ఇంక మాకు ఒక గ్లాస్ చాలులే అనిపించిందనమాట. కటోరా, మిల్క్, చాక్లేట్ ఫ్లేవరు, ఇంకా డ్రై ఫ్రూట్స్ దాంతోటి చేసిందే ఈ jigarthanda మిల్క్ అనమాట. ఆ కటోరా అనేది మనకి ఆ మిల్క్ తాగేటప్పుడు తెలుస్తూ ఉంటుంది. తింటూ తాగుతూ ఉండాలనమాట అది. అదనమాట ఫ్రెండ్స్ ఈ jigarthanda గోల, jigarthanda మిల్క్ గోల అనమాట. ఇంకా మేమొస్తూ చెప్పాం కదా! డీమార్ట్ దగ్గర పాప్‌కార్న్ తీసుకున్నాము అని చెప్పేసి. ఒకటేమో చీజ్ పాప్‌కార్ను, ఇంకొకటొచ్చేసేమో సాల్టెడ్ పాప్‌కార్న్ అనమాట. బావున్నాయి. టేస్ట్ అయితే చాలా బావున్నాయి. జస్ట్ సాల్టెడ్‌దొచ్చేసి I think 25 రూపీస్ అనుకుంటా.
అమ్మాయి వాళ్ళ ఆ, చూడు చూస్తున్నా.
చీజ్‌దొచ్చేసి 35 రూపీస్ అనుకుంటా. ప్యాకెట్స్ అయితే సేమ్ ఒకటే క్వాంటిటీ.
ఆ.
ఇంకిక్కడ ఏదో సరదాగా చెప్పుకుంటూ మా అమ్మాయి నేను నవ్వుతూ అది తినుకుంటూ టైమ్ పాస్ చేస్తున్నాము.
ఓ అదే చూడబడతా ఉంది. మేము అక్కడ ఒక వాయిస్ ఇంక ఓవర్ ఏమి ఇవ్వాలా? వాయిస్ రికార్డ్ అయిందా?
అది ఫ్రెండ్స్.
కానీ నాకు అస్సలంటే అస్సలు నచ్చలేదు తెలుసా డీమార్ట్. ఇది మేము గుంటూరులో కదా ఉండేది, గుచ్చినగుళ్ళ సంబంధించిన డీమార్ట్ అనమాట. నాకు అస్సలు నచ్చలేదు. అక్కడ ఐటమ్స్ ఏమీ అంతగా నచ్చలేదు, ఏమీ లేవు కూడా సరిగ్గా. ఇంక ఇక్కడ చూడండి ఫొటోస్ కోసం స్టిల్స్ అనమాట, థంబ్నెయిల్ కోసం అని చెప్పేసి అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇలా పెట్టు తెలుసు.
ఏమైంది అందులో తప్పేముంది, అందరూ చేసేదే కదా, ఫొటోస్ తీసుకుంటాము ఫొటోస్ కోసం అని చెప్పేసి మీరు కూడా చూస్తారు. ఇలా ఉంటుంది వీడియోలో థంబ్నెయిల్ కోసం ఫొటోస్ కోసం ఇలా ఇలా తీసుకుంటూ ఉంటాము అని చెప్పేసి షేర్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. అది చూడండి నాకు పెట్టబోతూ తను తింటుందన్నమాట. ఏదో ఒకటి ఫన్ కోసం మేము అలానే ఉంటాం, మేము ఇంట్లో ఎలా ఉంటామో అదే మీతో అయితే వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే రావాలని అనుకుంటున్నాను. ఇంకా హౌస్ వైఫ్స్ కంటే ఏముంటాయండి, పిల్లల్ని చూసుకోవటం, ఇల్లు చూసుకోవటం, ఇంట్లో వంటలు, ఇంక ఇవే కదా ఉండేది. అందుకని మీరు నా వీడియోని లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
అది సినిమా కాదు.
నెక్స్ట్ డీమార్ట్ హాల్ అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్.